భగవత్పాద శంకరం లోకశంకరం అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. శారదా శరణాంభోజవదనావదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం సన్నిధిం క్రియాత్. కృష్ణాయ యాదవేంద్రాయ జ్ఞానముద్రాయ యోగినే నాథాయ రుక్మిణీశాయ నమో వేదాంత వేదినే. సభాకల్పతరువులందే జన్మదినం అనగానే సాధారణంగా ఆనందం కలుగుతూ ఉంటుంది. కానీ ఒక కర్తవ్యాన్ని తీసుకొని ఒక ధర్మాన్ని ముందరికి తీసుకెళ్ళాలి అనుకున్నప్పుడు ఒక దుఃఖం కలుగుతుంది. ఎందుకంటే దుఃఖము అంటే, అయ్యో ఒక సంవత్సరం తగ్గిపోయింది, సూర్యనారాయణమూర్తి ఆయుష్ని ఇస్తాడు, ఆ సూర్యనారాయణమూర్తి ఆయుష్ని తగ్గిస్తాడు. ఆరోగ్యం భాస్కరాదిచ్చే సత్యమే. ఒకరోజు సూర్యుడు ఉదయించాడు అంటే ఒక రోజు జీవితంలో తగ్గిపోయింది. క్షణక్షణం ఆయన చేసేటువంటి కదలిక మన శరీరంలో నుంచి కొంత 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 ప్రాణాన్ని తీసేస్తూ ఉంటుంది. కాబట్టి కర్తవ్యము అనేటటువంటిది, ధర్మము గురించినటువంటి నిష్ఠ అనేటటువంటిది క్షణం క్షణం పెరిగే కొద్దీ శరీరం మీద మమకారం కంటే కూడా ధర్మం మీద ప్రేమ పెరుగుతూ ఉంటారు. ఇది చాలా ప్రధానమైనటువంటి. ఇది లేకపోతే ఏమవుతుంది? ధర్మం మీద ప్రాధాన్యత మనకి రాకపోతే ఏం జరుగుతుంది అంటే, ధర్మాన్ని కనుక మనం వదిలిపెట్టాము అంటే పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహిమ. మళ్ళీ పుట్టి తీరాలి. ఎలా అయితే ఆ గడ్డి ఆవు తింటుంది, తిన్నటువంటి గడ్డి ఆవు కడుపులోకి వెళ్ళి ఇంకొక రూపాన్ని ధరించి శక్తిగా మారుతుంది. మళ్ళీ అదే గడ్డి పేడగా బయటకు వస్తుంది. మళ్ళీ ఆ గడ్డిలో నుంచే ఆ పూర్వము జీవనంగా ఉండి జడమైనటువంటి గడ్డిలో మళ్ళీ లోపలికి వెళ్ళి చేతనత్వం వచ్చి బయటికి వచ్చి మళ్ళీ జీవంగా మారుతుంది.
అంటే పునరుత్పత్తి, పునర్జీవనము ప్రతి జీవికి సహజం. అందుకనే మనం జీవం లేని పదార్థాలు తింటే పుట్టుక లేదు. ఎప్పుడు కడుపు నిండుతుంది, ఎప్పుడు ఉత్తరోత్తర సంతానం, ఉత్తరోత్తర ప్రపంచం అభివృద్ధి చెందుతుంది అంటే జీవం లోపలికి వెళ్తేనే మనం బలంగా ఉంటాం. ఆ జీవమే మళ్ళీ రూపాంతరం చెంది ఇంకొక జీవిగా బయటకు వస్తుంది. కాబట్టి జీవము జీవిగా వస్తుంది అనే విషయం మనకు అర్థమైంది. కాబట్టి పునర్జన్మ అనేటటువంటిది ఖాయంగా ప్రతి పుట్టిన వాళ్ళకి ఉండి తీరుతుంది. ఎప్పటిదాకా? మోక్ష సామ్రాజ్యాన్ని వాడు అధిష్ఠించిన దాకా, ఖచ్చితంగా స్వస్వరూపానుసంధానమై స్వస్వరూప జ్ఞానం కలిగిన దాకా మనిషి పుడుతూనే ఉండాలి. మనకి ఇప్పుడు కనిపిస్తున్నటువంటి గోశాల ఆవులే దానికి తార్కాణం. మనం తింటున్నటువంటి తిండి కూడా ఎరువు కింద మారి వెళ్ళిపోతుందండి. సృష్టిలో మళ్ళీ జీవం ఉత్పత్తి అవుతోంది. ఒక మేక నుంచి కానివ్వండి, ఏనుగు నుంచి కానివ్వండి, ప్రతి జీవి నుంచి మళ్ళీ పుట్టడానికి అవసరమైనటువంటిది పునరుత్పత్తి జరుగుతోంది మనం తిన్న దాంట్లో. కాబట్టి పునర్జన్మ ఉంది. ఈ జన్మ ఉత్తమంగా ఉండాలి అంటే ఎంతసేపు ఉన్నా నేను ఏం కట్టుకున్నాను, నేను ఏ విధమైనటువంటి వస్త్రధారణ చేశాను, నా వేషభూషలు ఏ విధంగా ఉన్నాయి, నేను నగలు బాగా పెట్టుకున్నానా, లేదు చక్కగా అత్తరు అది కొట్టుకున్నానా, నేను వేసుకున్న ప్యాంటు చొక్కా బాగుందా అని మనం ఎంత చూసుకుంటామో, నేను తింటున్నటువంటి ఆహార పదార్థాలు ఎంత రుచిగా ఉన్నాయి అని చూడడం ఎలాంటిదో, ధర్మము అనేటటువంటిది కూడా అలాగే ప్రతి క్షణము మనం చూసుకుంటూ ఉండాల్సినటువంటి కర్తవ్యం. ఈ వేషభూషలు ఈ జన్మకి సరిపోతాయి, కానీ ధర్మాన్ని పట్టుకున్నటువంటి వాడు ఎవడైనా సరే ఖచ్చితముగా జన్మరాహిత్య స్థితికి ఎదిగి తీరుతాడు. ఒకవేళ జన్మను ఎత్తాల్సి వచ్చినా ఉత్తమమైనటువంటి జన్మల్నే పొందుతాడు. ఉత్తమమైనటువంటి జన్మ రావాలి అంటే ఉత్తమమైనటువంటి కర్మాచరణ, ధర్మాచరణ ఈ రెండు చాలా అవసరం. కాబట్టి ధర్మము అనేటటువంటిది ప్రధానం. మరి పుట్టినరోజు నాడు తలుచుకోవాల్సింది ఎవరినండి అంటే, నేను ఈ శరీరం కాదు అని ఇప్పుడు ఈ ఉపాధిలో ఉన్నా, జన్మాంతరంలో ఇంకేదో ఉపాధిలో ఉన్నా, ఉత్తర జన్మలో ఇంకేదో ఉపాధిలో ఉంటా, లేదా ఉపాధి లేకుండా బ్రహ్మస్థితిలో ఉంటా. ఈ ఎరుక ఖచ్చితంగా కనుక మనం ఉంచుకుంటే, మొట్టమొదటి ఎరుక, పుట్టినటువంటి ప్రతివాడు పుట్టినరోజు నాడు ఉండాల్సినటువంటి మొట్టమొదటి ఎరుక, ఇప్పుడు ఈ శరీరంలో ఉన్నాను కానీ ఈ శరీరం నేను కాదు, ఈ శరీరం ఒక పనిముట్టు. ఒక దున్నేటటువంటి వాడికి నాగలి ఎలాంటిదో, నాగలి ఉంటేనే వాడు ఎలా అయితే దున్నగలుగుతాడో, కానీ నాగలి జడమైన పదార్థమే. ఆ నాగలి ఇక్కడి నుంచి అక్కడ కదలటానికి అవసరమైన చైతన్యాన్ని ఎద్దో, ట్రాక్టరో, మనిషో, ఇంకొకళ్ళో ఏదో రూపంలో ఇవ్వాలి.
చైతన్యం. అలాగే ఈ ఉపాధికి చైతన్యాన్ని ఇచ్చేటటువంటి జీవుణ్ణి నేను, ఈ ఉపాధి కేవలం ఒక నాగలి లాంటిదే, నాగలి కర్మని ఆచరించడానికే ఉంది. అది కర్మను ఆచరిస్తే తద్వారా అందులో నుంచి జీవం వచ్చి కొన్ని కోట్ల మందికి ఈ జీవము విస్తరింపబడి దాన్ని చాలా అభివృద్ధి చెందుతుంది జీవము. అది ఎలాగో ఈ శరీరం కూడా అలాంటిదే. కాబట్టి ఈ ఉపాధిలో ఇప్పుడు ఈ జీవుడు ఉన్నాడు కాబట్టి పుట్టినరోజు నాడు ముందు నేను శరీరం కాదు అని తలుచుకోవడం మొదటి ధర్మం అయితే, రెండో ధర్మము జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల్ని తలుచుకోవడం. రెండోది ఎందుకు తలుచుకోవాలి? నేను ఈ శరీరాన్ని కాదు అనే విషయం తెలుసుకోవాలన్నా నాకు శరీరం ఉండాలి. నేను ఈ ఉపాధిని కాదు అని తెలుసుకోవాలి. అది తెలుసుకోవాలి అన్నా కూడా శరీరమే ఉండాలి. కాబట్టి అలాంటి శరీరాన్ని ఇచ్చారు. వాళ్ళు శరీరం ఇవ్వడం వల్లే మనకి ధర్మం, ఏదో ఆవుకు వెళ్ళంత గడ్డి పెట్టాం, ఏదో గోశాల ఇక్కడ నిర్వహించుకుంటున్నాం, నాలుగు మాటలు మాట్లాడుకుంటున్నాం, బయట తిరుగుతున్నాం, వ్యవహారం చేస్తున్నాం ఈ శరీరంతో అంటే వాళ్ళు శరీరం ఇచ్చారు కాబట్టి ధర్మాన్ని ఆచరిస్తున్నాం. లేదంటే మా నాన్న వాళ్ళు పెద్ద సమర్థులు కాదు, నేను కోట్లు సంపాదించాను, వాళ్ళకంటే మా నాన్న రిటైర్మెంట్ లో వచ్చే డబ్బులు నా ఫస్ట్ శాలరీ అని పొరపాట్లు ఎవరైనా అనుకుంటే, నీకు ఫస్ట్ శాలరీ రావాలన్నా శరీరం ఉండాలి, అది ఇచ్చింది తల్లిదండ్రులు అనే విషయం ఎప్పుడూ మర్చిపోకూడదు అనే విషయం. అర్థం డబ్బు కావాలి అన్నా కూడా కేవలం తల్లిదండ్రులు ఉంటేనే మనం అర్థాన్ని. అబ్బే లేదండి నేను ఒక్కడే, మా ఇంట్లో నేను నలుగురిని కన్నాను అని ఎవడైనా అహంకారంతో కామ విషయాన్ని తీసుకొచ్చి కామము చాలా గొప్పది, అబ్బో నేను ఇది అది అని ఎవడైనా అనుకున్నా దానికి సంబంధించింది కూడా శరీరం ఉంటేనే, అది నీ తల్లిదండ్రులు నీకు శరీరం ఇస్తేనే ధర్మమైన అర్థమైన కామమైన. అబ్బే లేదండి నేను మహామోక్షగామిని, సాక్షాత్తు బ్రహ్మమునే నేను అలా నిత్య నిరంతరము ధారణ చేస్తూ ఉన్నాను అని సాక్షాత్తు విధుశేఖర భారతీ స్వామి వారైన, సాక్షాత్తు భారతీ తీర్థ మహాస్వామి యతీంద్రుల వారైన, సాక్షాత్తు ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారైన తల్లిదండ్రులు ఉంటేనే, ఈ ఉపాధి వస్తేనే మోక్షం అనేటటువంటి తత్వాన్ని కూడా వాడు దర్శించగలుగుతాడు. కాబట్టి ధర్మ అర్థ కామ మోక్షాలు నాలుగిట్లో ఏది కావాలన్నా మొట్టమొదట ఎవరు? తల్లిదండ్రులు. కాబట్టి నేను ఉపాధిని కాదు అని తెలుసుకోవడం మొదటిది. నేను కాదని తెలుసుకోవడానికి సహకరించినటువంటి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో, ఈ ఉపాధిని ఇచ్చారో, నేను డబ్బు అనుభవిస్తున్నా, నేను తెలివితేటలతోటి విద్యను అనుభవిస్తున్నా, లేదు నేను సంతానాన్ని కాని పిల్లల్ని పెళ్లి చేసుకొని పిల్లల్ని కన్నా అన్న మోక్షాన్ని పొందిన ధర్మమైన అన్ని తల్లిదండ్రుల వల్లే. కాబట్టి వాళ్ళని ఎప్పుడూ హృదయంలో ఉంచుకుంటూ ఆ విషయాన్ని తెలుసుకుంటూ ఉపాధి పట్ల వైరాగ్యముతోటి జీవించడం. అయితే ఈ ఉపాధి ఇవ్వడం వల్ల ఏమిటి ఉపయోగం? తల్లిదండ్రులు ఈ ఉపాధి ఇవ్వడం వల్ల వెంటనే నమస్కరించుకోవాల్సింది భూమాత అండి.
ఎందుకు భూమాతని నమస్కరించుకోవాలి అంటే ఆ తల్లి తన తొడల మీద మనల్ని కూర్చోబెట్టుకొని, ఒడిలో కూర్చోబెట్టుకొని, ఈ ప్రకృతి అనేటటువంటి ఆహారం పుట్టంగానే తల్లి స్తన్యంలో పాలు ఎలా ఉన్నాయో ఈ ప్రకృతి అనేటటువంటి భూదేవి ఒడిలో కూడా అనేకమైనటువంటి ఫలాలు, వృక్షాలు, మనం తినే ఆహార పదార్థాలన్నీ ఆ తల్లి స్తన్యమే కదా. అక్కడి నుంచి అదంతా వచ్చి ఆ స్తన్యం ద్వారా ఆహారం పెడుతూ పెడుతూ కూడా ఎప్పుడు వదిలిపెట్టకుండా ఒళ్ళో కూర్చోబెట్టుకొని సాక్షాత్తు ఆ సూర్యనారాయణ మూర్తి చుట్టూ ప్రదక్షిణం చేస్తూ ఉంటుంది ఆ తల్లి. అలా చేసేటటువంటి ప్రదక్షిణాల్లో ఇవాళ నాకు 47 ప్రదక్షిణాలు పూర్తయి 48వ ప్రదక్షిణం నేను పూర్తి చేశాను. కానీ పక్కన ఆదర్శంగా ఉంటారు పెద్దలు, మా అనంతలక్ష్మమ్మ గారు లాంటి వారు, జానకమ్మ గారు లాంటి వారు, మా అమ్మగారు అయితేనేంటి, మిగతా అందరూ ఆయన ఇదిగో ప్రదక్షిణాలు ఇలా చేయాలి అని ఎప్పటికప్పుడు ధర్మాలను సూచిస్తూ మనం ప్రదక్షిణం చేయాల్సినటువంటి విధానాన్ని ధర్మం వదిలిపెట్టకుండా ఎలా ప్రదక్షిణం చేయాలి అనే ఆదర్శంతో ఇక్కడ ఉండేటువంటి కింద ఉన్న మీరందరూ కూడా ఇప్పుడు ఈ క్షణం మనం మాట్లాడుతూ ఈ సభ మొదలు పెట్టుకున్నప్పుడు కూడా మనకి తెలిసినా తెలియకపోయినా సూర్యనారాయణమూర్తి చుట్టూ మనం ప్రదక్షిణం చేస్తూనే ఉన్నాం. ఆ తల్లి మనతోటి కర్తవ్యం చేయిస్తూనే ఉంది. వాడు మహాపాపైనా నేను మహానాస్తికుడినండి, ఈ సృష్టిలో నన్ను మించిన నాస్తికుడు లేడన్నా నోరు మూసుకొని సూర్యుడి చుట్టూ ఈ క్షణం ప్రదక్షిణం చేస్తున్నావు, అది నువ్వు ఆపితే నాస్తికుడివి కాదని నమ్ముతాను అని సమాధానం చెప్పాలి మనం. కాబట్టి ప్రదక్షిణం చేయడం ఒకవేళ ఆస్తికత్వం అయితే అది ఆస్తికత్వం అని కనుక ఎవరైనా ఒప్పుకుంటే దేవుడి చుట్టూ ప్రదక్షిణాలు చేయడం ఆస్తికత్వం, సూర్యుడి చుట్టూ భూమి ప్రదక్షిణం అంటే చచ్చూరుకుంటాం. కాబట్టి నువ్వు ప్రదక్షిణం ఆపినా చచ్చూరుకుంటావు. ఆస్తికత్వము అనేటటువంటిది ప్రతి నాస్తికుడిలో, ప్రతి హేతువాదిలో, ప్రతి ఒక్క కమ్యూనిస్టులో, అందరిలో ఆస్తికత్వం ఉంది. ఆ తల్లి ఎంత నాస్తికుడితోటైనా ప్రదక్షిణం అనే పుణ్యం చేయిస్తూనే ఉంటుంది. ఎరుకతో చేసేవాడు జ్ఞాని, అజ్ఞానంతో చేసేవాడు మూర్ఖుడు, అంతే రెండింటికి తేడా. ఆ తల్లి ఎంత ప్రేమయ్యా అంటే అన్నం తిన్న తర్వాత నేను అన్నం తిన్నాను అన్నం తిన్నాను అనుకునేవాడికి లోపల ఉండే పరాప్రకృతి అరిగిస్తుంది. ఆ అన్నం తిన్న తర్వాత మనస్సు బుద్ధి అన్ని పక్కన పడేసి తిండి మీద కూడా యావలేకుండా నిద్రపోయిన వాడికి కూడా ఆ తల్లే పరాశక్తే లోపల అరిగిస్తూ ఉంటుంది. ఆ తల్లే ఇద్దరికి అరిగిస్తుంది. అలాగే నాస్తికుడికైనా ఆస్తికుడికైనా ఆ తల్లి పాపము నుంచి దూరం ఉండేట్టు సూర్యనారాయణ మూర్తి చుట్టూ ప్రదక్షిణం చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఇంతమందిని కలిసి సూర్యనారాయణ మూర్తి చుట్టూ ప్రదక్షిణం చేస్తున్నాం. కలిసి మనం అందరం కూడా సూర్యుడి చుట్టూ ప్రదక్షిణం చేస్తున్నాం. నాతో ఈ ప్రయాణంలో నా పక్కన ఉంటూ నాకు ధైర్యం ఇస్తూ సూర్యనారాయణ మూర్తి చుట్టూ చేసే ప్రదక్షిణంలో ప్రదక్షిణం చేయడం ఒకవేళ ఆస్తికత్వం అయితే అది ఆస్తికత్వం అని కనుక ఎవరైనా ఒప్పుకుంటే దేవుడి చుట్టూ ప్రదక్షిణాలు చేయడం ఆస్తికత్వం, సూర్యుడి చుట్టూ భూమి ప్రదక్షిణం అంటే చచ్చూరుకుంటావు. కాబట్టి నువ్వు ప్రదక్షిణం ఆపినా చచ్చూరుకుంటావు. ఆస్తికత్వము అనేటటువంటిది ప్రతి నాస్తికుడిలో, ప్రతి హేతువాదిలో, ప్రతి ఒక్క
కమ్యూనిస్టులో అందరిలో ఆస్తికత్వం ఉంది. ఆ తల్లి ఎంత నాస్తికుడితోటైనా ప్రదక్షిణం అనే పుణ్యం చేయిస్తూనే ఉంటుంది. ఎరుకతో చేసేవాడు జ్ఞాని, అజ్ఞానంతో చేసేవాడు మూర్ఖుడు. అంతే, రెండింటికి తేడా. ఆ తల్లి ఎంత ప్రేమయ్యా అంటే అన్నం తిన్న తర్వాత నేను అన్నం తిన్నాను అన్నం తిన్నాను అనుకునేవాడికి లోపల ఉండే పరాప్రకృతి అరిగిస్తుంది. ఆ అన్నం తిన్న తర్వాత మనస్సు బుద్ధి అన్ని పక్కన పడేసి తిండి మీద కూడా యావ లేకుండా నిద్రపోయిన వాడికి కూడా ఆ తల్లే పరాశక్తే లోపల అరిగిస్తూ ఉంటుంది. ఆ తల్లే ఇద్దరికి అరిగిస్తుంది. అలాగే నాస్తికుడికైనా ఆస్తికుడికైనా ఆ తల్లి పాపము నుంచి దూరం ఉండేట్టు సూర్యనారాయణ మూర్తి చుట్టూ ప్రదక్షిణం చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఇంతమందిని కలిసి సూర్యనారాయణ మూర్తి చుట్టూ ప్రదక్షిణం చేస్తున్నాం. కలిసి మనం అందరం కూడా సూర్యుడి చుట్టూ ప్రదక్షిణం చేస్తున్నాం. నాతో ఈ ప్రయాణంలో నా పక్కన ఉంటూ నాకు ధైర్యం ఇస్తూ సూర్యనారాయణ మూర్తి చుట్టూ చేసే ప్రదక్షిణంలో గో సంరక్షణకి సహకరిస్తూ చక్కగా ఇక్కడ ఇంత కార్యక్రమాన్ని చేస్తూ ఈ ధర్మాన్ని చేయడంలో మా అమ్మగారు ఎంత పాత్ర వహించారో, ఆధ్యాత్మికంగా అనంతలక్ష్మమ్మ గారు ఎంత పాత్ర, మా
జానకమ్మ గారు కూడా అంత పాత్ర గట్టిగా కరతాళ మొదటి నుంచి కూడా ఆవిడ ప్రతి క్షణంలో సహకరిస్తూ, అలాగే ఇక్కడ ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఇందులో మీరు కూడా ఉండాలి అని కోరుకున్నారు. శరీరమే నేను కాదు అన్నప్పుడు పుట్టినరోజు దేనికి? శరీరానికే. అయితే గుర్తు తెచ్చుకోవాలి, పుట్టినరోజు వచ్చింది అంటే ఒక సంవత్సరం తగ్గింది అని. కాబట్టి అది గుర్తు చేసుకోవడానికి ఈ వేదిక నాకు ఉపయోగపడుతుంది. ఇంకా ధర్మాన్ని విస్తృతంగా చేయడానికి నాకు ఈ వేదిక ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ విధంగా నేను ఒక్కసారి సూర్యనారాయణమూర్తిని స్మరిస్తూ అందరూ కలిసి ఈ ప్రదక్షిణాలు సూర్యనారాయణమూర్తి చుట్టూ ధర్మ పరిరక్షణ చేస్తూ తిరుగుదాం. ధర్మం తప్ప ఇతరమైనటువంటి రాజకీయాలు, కుట్రలు అన్నిటినీ పక్కన పెట్టి కేవలం ధర్మము కలిసి ఉంటే ఎంత బలంగా చేయగలుగుతాం అనే విషయాన్ని గుర్తుంచుకొని కలిసి ధర్మ పరిరక్షణలో నడుం బిగించి ఒక్క అడుగు ఒక్కొక్క అడుగు ముందరికి వేస్తాం. తద్వారా ఒకటే కర్ర ముక్కని విరవడం చాలా తేలిక. కథ చిన్నప్పుడే చదువుకున్నాం, కట్టల మోపుంటే విరవడం కష్టం. కాబట్టి ఎప్పుడూ ఒక సత్కార్యక్రమం చేయడానికి ముందరికి వెళ్ళే వాళ్ళని విరవడానికి చాలా శక్తులు చుట్టుపక్కల ఉంటాయి. అవి విరవడానికి మనం ఎంత దూరం దూరంగా ఉంటే అంత ఎక్కువ అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతాం. కానీ మనం ఎంత కట్టల మోపు కింద ఉంటే ఒకటిగా కట్టేస్తామో అంత అవకాశం దూరము చేస్తూ ఇంకా ఎక్కువ ఎఫిషియెంట్ గా ఒక కట్టపుల్లని వెలిగించి పక్కన పడేస్తే ఒక్కొక్క కట్టపుల్ల అగ్నికి నామరూపాలు ఉండవు. కానీ అదే ఒక మోపును తీసుకొచ్చి కనుక పెడితే ఆ అగ్ని చాలా జాజ్వల్యమానంగా వెలిగినట్టుగా ఎప్పుడూ మనమందరం ఏకీకృతమైనటువంటి అగ్నిగా ఉండి ఈ ధర్మ కార్యక్రమాన్ని చేద్దాము. ధర్మ కార్యక్రమంలో ముందరికి అడుగులు వేద్దాము. ఎవడో ఒకడు ముందర కనిపించినట్టు ఉండాలి. కాబట్టి ఎవడైనా తన్నడానికి వస్తే అందరికంటే ముందు నేను ఉంటాను. ఎవరైనా దండలు వేయడానికి వస్తే అందరికంటే వెనక్కి నేను వెళ్ళి ముందర ఇగో ఇంతమంది ఉన్నారయ్యా దండలు వేయండి అని చెప్పడానికి నేను నిల్చొని ఉంటాను. ధర్మ పరిరక్షణ చేసుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం, ధర్మస్య జయోస్తు అనేటటువంటి పదం ముందరికి తీసుకెళ్దాం. కలియుగం చాలా విస్తృతంగా మనకి అధర్మం తాండవిస్తోంది. ఎక్కడ చూసినా కూడా అన్ని రకాలైనటువంటి వ్యవస్థల్లోనూ అధర్మం సుస్పష్టంగా కంటికి గోచరం అయ్యేట్టుగా వస్తోంది. ఆలోచించండి, ఎంత పరిమాణం ఈ గోశాలలో మనకు వస్తోంది. ఇదే ఓ 50 మంది మనుషులు కూర్చుంటే ఎట్లా ఉంటుంది? వాడెవడో ఓ పెద్ద వేదిక పెట్టాడు. వేదిక పెట్టి బాగా ఒక 50 మేకలను తీసుకొచ్చి లోపల ఒకటే గదిలో, చిన్న గదిలో బిగించి కట్టేశాడు. కట్టేసి ఈ లోపల ఎవడు ఎక్కువసేపు ఉంటాడో వాడికి 1,00,000 రూపాయలు నేను బహుమతిస్తా అన్నాడు. ఇక అంగ వంగ కళింగ కాంబోజ సౌరాష్ట్ర సౌవీర మగధ మానవ దేశాల నుంచి ఆంధ్ర ద్రవిడ కర్ణాటక కేరళ అన్ని చోట్ల నుంచి మనుషులు వచ్చేసారు. వచ్చి ఒక్కొక్క రాష్ట్రం వాడు లోపలికి వెళ్ళడం మొదలుపెట్టాడు. సరే, ఓ రాష్ట్రం నుంచి వచ్చాడు, వాడు 2 నిమిషాలు ఉన్నాడు. అలాగే రెండో రాష్ట్రం నుంచి వచ్చాడు, వాడు 10 నిమిషాలు ఉన్నాడు. అయ్యా కాదండి, మేము తమిళనాడు నుంచి వచ్చాం, వాడు ఒక పావు గంట ఉన్నాడు. కానీ 10 మంది మనుషులు ఉండేటటువంటి దగ్గర కనుక లోపలే ఉంటే ఓ మేకని పంపిస్తే అది క్షణంలో ఆ గదిలో నుంచి ఉరుక్కుంటూ పారిపోతుంది. వీళ్ళ కప్పు దాని కప్పు కంటే దారుణంగా ఉంటుంది. ఎందుకంటే ప్రపంచంలో పనికి మాలినటువంటి విషయాలన్నీ మాట్లాడడంలో, అవసరం లేని విషయాల్ని ముందరికి తీసుకెళ్ళడంలో మనిషి మేధని వాడినంత ప్రపంచంలో ఇంక ఎవడూ మేధని వాడడు. మనకు అవసరం లేనటువంటి అంశాలు చాలా. అందుకని మీరు చూడండి, 10 మంది మనుషుల్ని రూమ్ లో పెట్టి మేకలు ఉంచంటే అది బయట వెళ్తుల్లోకే పారిపోతుంది, అనుమానమే లేదు. మనమైనా మేకల దగ్గర 10 నిమిషాలు ఉండగలుగుతాం, కానీ అవి మాత్రం మనుషులు ఉండే బాగా కుక్కుకొని ఉండేటటువంటి దగ్గర ఉండలేవు. అంత వాసన ఉంటుంది. ఆ వాసన దానికి అర్థమవుతుంది, మనకు అర్థం కాదు. జన్మాంతరంలో ఏదో చేయబట్టే నా పరిస్థితి ఇది, ఇలాంటి పరిస్థితి తెచ్చి మేక జన్మ తెచ్చుకోకండి అని సందేశం ఇస్తూ ఉంటుంది. కాబట్టి ధర్మాన్ని ఆచరించడం అనే విషయంలో అందరము ఒక సువాసన పరిమళ భరితమైనటువంటి గోశాల ఎలా ఉంటుందో అలా పరిమళ భరితంగా ఒక్క ఆవు ఉంటే గోవు అన్నారు, 100 ఆవులు ఉంటే గోశాల. కాబట్టి గోశాలలాగా మనం మారదాం, గోవుగా కాకుండా. గోవుగా ఉన్నంత కాలం మనకి ఇబ్బంది. గోశాలగా ఎప్పుడు తయారయ్యామా అప్పుడు అక్కడ చెప్పలేనటువంటి విశేషమైన శక్తి వస్తుంది. ఆ శక్తితో మనం ప్రపంచాన్ని మొత్తాన్ని గెలవాలి. ఇంకా ఎంతమంది కొత్త మనుషులు మనలోకి చేరతారో, కొత్త మనుషుల్ని ఎంతమందిని మనం ఆహ్వానించుకోగలమో, ఎలా ముందరికి వెళ్ళాలి అన్ని చూసుకుంటూ ధర్మ పరిరక్షణ చేద్దాం. కాలాతీతమైంది. రామచంద్ర అనాల్సినటువంటి సమయంలో నేను వేరే ఉపన్యాసాలన్నీ చెప్తూ ఉన్నాను. రామచంద్ర అని ఎప్పుడంటాం? అన్నమో రామచంద్ర అంటాం. కాబట్టి టేబుల్స్ అన్ని వేసుకొని మనం భోజనం చేస్తూ ముందరికి వెళ్దాం. అలాగే మా సన్నిధానం లక్ష్మి గారు నాకు సోదరి మణిగా, ఇక్కడ ఉన్నటువంటి రాజేశ్వరి అయితేనేంటి, ప్రవీణ్ అయితేనేంటి, మా శిల్పిక అయితేనేంటి, అట్లాగే మా కొత్తకొండ రాజుగారు అయితేనేంటి, మా ఇంకా నాకు పేర్లు చెప్పాలంటే ఉమగారు, ఆవిడ అనేక సందర్భాల్లో ఎక్కడ ఎప్పుడు వడ్డన ఏ విధంగా ఉన్నా, మా కళ్యాణి గారు ఆవిడ సోదరితోటి కలిసి మరీ ఆవిడ వచ్చి, అలాగే మా దామోదర శాస్త్రి గారి సంతానం జై సీతారాం అంటూ ఎప్పుడు చక్కగా వాళ్ళు ఇరువురు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు అందరూ కూడా, నేను పేర్లో ఒకళ్ళు ఎక్కువ. ఇప్పుడు మా చంద్రనైనా సతీష్ గారు నాకు తెలిసి మా ఇరువురి అనుబంధం 2003 నుంచి ఉందండి. 2003 నుంచి ఎప్పుడైనా మేము ధార్మికమైనటువంటి కార్యక్రమాల గురించే తప్ప ఇతరమైనటువంటి వ్యవహారాల గురించి మాట్లాడాల్సిన అవసరం మాకు ఎప్పుడు రాలేదు. ఎప్పుడు కలిసినా ధర్మానికి సంబంధించి మేము ఏమైనా చేయగలమా అనే మాటే తప్ప ఇతర రాజకీయాలు ఇతరమైనటువంటి మాటలు లేవు. మాకు అక్కడ కూర్చొని ఇప్పుడు నిరంతరం దీక్షితులు గారు, ఆయన రిటైర్ అయ్యారు. నాకు ఆయన చూస్తే అనిపిస్తుంది ఆయన కాదు నేను రిటైర్ అయ్యి ఉన్నట్టున్నాను. 24 గంటలు గోసేవ, గోవు పని ఆవు పని తప్ప ఇంకొక పని తెలియదు ఆయనకి. అలా కూర్చొని వారి సహకారం అయితే ఇక్కడ వచ్చినటువంటి అందరి సహకారం నాకు ఉడిపిలో భాగవత సప్తాహంలో నాకు ఆనందంగా ఉడిపిలో రెండో భాగవత సప్తాహం నేను చేసింది. మొదటి భాగవత సప్తాహం మనకి శుక్రస్థాలని శుకుల వారు ఎక్కడైతే చెప్పారో అక్కడ చేశాను. మొట్టమొదటిది అక్కడ శుక్రతాల్ అంటారు దాన్ని, శుక్రతాల్ అక్కడ చేశారు. అక్కడ అయిన తర్వాత రెండో భాగవత సప్తాహాన్ని మా శాస్త్రి గారు, పిఎల్ఎన్ శాస్త్రి గారు అయితేనేంటి, మా రమణ గారు, వీళ్ళందరూ కూడా కలిసి అద్భుతంగా అక్కడ ఏర్పాటు చేయడం, అక్కడ చేసుకోవడం, ఇలా అనేకమైనటువంటి కార్యక్రమాల్ని నిర్వహించుకోవడం జరిగింది. ఇలా కార్యక్రమాలు చేసుకుంటూ ధర్మాన్ని చేసుకుంటూ రేపు 26వ తారీఖు నాడు, రేపు 26వ తారీఖు నాడు మనమందరం కూడా నాయకంపల్లిలో సువర్ణ భారతి అనేటటువంటి గోశాల ఒకటి ఆరంభం చేసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఈ గోశాల ఎంత ఉందో రాజమండ్రి దగ్గర ఇంతకి మూడింతల గోశాల, ఈ గోశాల కాదు, ఇంతకి మూడింతలు పెద్ద గోశాలను ఏర్పాటు చేసి అక్కడ ఒక 7 ఎకరాల స్థలంలో ఆవులకి తిరగడానికి ఏర్పాట్లు చేస్తూ అక్కడ ప్రవచన మంటపాలు, నిత్య అన్నదాన సత్రాలు అన్నీ కూడా కడుతూ సాక్షాత్తు అనంత శ్రీ విభూషితులు శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి చరణుల వారి యొక్క కరకమలములచే ఆరంభించబడుతోంది. ఆవులు తిరగడానికి అక్కడే మాకు అద్భుతంగా అలివేలు మంగమ్మ గారని ఒక 15 ఎకరాల స్థలం దాన్ని ప్రత్యేకంగా తీసుకొని ఆవులు తిరగడం కోసం ఇప్పుడు ఇక్కడ గోశాల మనం పెట్టాం. ఈ గోశాలలో ఆవులు ఎప్పుడు ఒకటే సంఖ్యలో ఉండవు, పెరుగుతూ ఉంటాయి. ఆ పెరిగేటటువంటి ఆవులకి చోటు కూడా ముందే ఆవులు చూసుకున్నాయి. మాకు అలకాపూర్లో ముందు ఒక 6 ఆవులతోటి మొదలైంది, అంతకంటే ముందు 3 ఆవులు. ఆ 6 ఆవులు వచ్చేటప్పటికి స్థలం మారింది, అక్కడి నుంచి పెరిగేటప్పటికి ఈ స్థలం వచ్చింది. ఇక్కడ కూడా సరిపోదు అంటే ఇంకో స్థలం వచ్చింది. ఏం పర్వాలేదు, భవిష్యత్తులో మన తత్వం చారిటబుల్ ట్రస్ట్ తరఫున గో అభయారణ్యమే వస్తుంది. 2000 ఎకరాల్లో, 5000 ఎకరాల్లో ఆవు ఇష్టం వచ్చినట్టుగా తిరగగలిగేటటువంటి అభయారణ్యాలు కూడా అవే సంపాదించుకుంటాయి. మనమేం చేయక్కర్లా. ఎవరు వచ్చి ఏమంటే అబ్బా మీరు ఎంత అదృష్టవంతులు, ఆవుకి ఇన్ని ఆవులకు గడ్డి పెడుతున్నారు అన్నాడు. అయ్యా ఇది నాకు గడ్డి పెట్టినట్టుగా ఉంది మీరు అన్నమాట. ఆవులకి గడ్డి పెట్టేంతటి వాడిని నేను కాదు. వాటి జన్మాంతరంలో అవి తినాల్సిన గడ్డిని అవి సంపాదించుకొని ఉన్నాయి. అవి నాకొక స్థలాన్ని చూపించి అక్కడికొచ్చి వాటి ఆహారాన్ని అవి తింటున్నాయి తప్ప మనం ఎవ్వరము ఆవుకి గ్రాసాన్ని పెట్టగలిగేంత శక్తి ఉన్నవాళ్ళం కాదు, మన తరం కూడా కాదు. అదే గోవిందుడికే పుట్టలో కూర్చొని ఉంటే ఆహారం ఇచ్చినటువంటి ఆవుకి ఆహారం పెట్టే శక్తి మనకెక్కడ ఉందండి? లేదు. కాబట్టి అలాంటి ఆ గోశాలలో ఇవాళ కూర్చొని జన్మదిన సందర్భం అంటూ మీరందరూ వచ్చి చక్కగా మేమందరం నడుం కట్టుకొని మీరు చేసే ధర్మ కార్యక్రమాల్లో మీతోటి ఉన్నాము అని చెప్పడం నేను నిజంగా చాలా ఆనందంగా భావిస్తూ మీ అందరికీ మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ ఈ అనుబంధం మన మధ్యలో ఏ విధమైనటువంటి వైషమ్యాలు రాకుండా, మీకు నాకు మధ్యలో ఏ విధమైనటువంటి గొడవ రాకుండా, ఇతరమైనటువంటి రాజకీయాలు కుట్రలు ఏమీ రాకుండా జీవితకాలం ఆఖరి శ్వాస వదిలిపెట్టేదాకా కూడా ధర్మ పరిరక్షణలో ఇలాగే మన బంధం ఉండాలని మనస్ఫూర్తిగా నేను ఆ పరమాత్మను ప్రార్థిస్తూ నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను. స్వస్తి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ.